హాయ్ అండి, welcome back to my channel. So summer holidays కదా, మేమందరం ఫ్యామిలీ అంతా కలిసి తిరుపతి వెళ్ళాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. తిరుపతిలో చిన్న మొక్కు కూడా తీర్చాల్సింది ఉంది. ఇంకా అందుకే అందరం కలిసి హాలిడేస్ కాబట్టి అందరికీ ఫ్రీ టైం దొరుకుతుంది. సో పెద్ద తిరుపతి వచ్చామన్నమాట. మా ఊరు నుంచి నైట్ ట్రైన్ ఎక్కితే ఎర్లీ మార్నింగ్ 4:30 కల్లా దింపేస్తారు. ఇంకా అక్కడ దిగి మళ్ళీ తిరుపతి వచ్చే పైకి వెళ్ళే బస్సులు ఎక్కితే తీసుకొచ్చి ఇక్కడ చెకింగ్ దగ్గర ఆపారనమాట. నేను ఎప్పుడో 6th స్టాండర్డ్లో ఉన్నప్పుడు వెళ్ళాను తిరుపతి. అసలు నాకు గుర్తు కూడా లేదు ఎలా వెళ్ళామో ఎలా వచ్చామో కూడా, అప్పుడు చిన్నపిల్లని కాబట్టి. కాకపోతే లోపల దర్శనం అయ్యే చోట మాత్రం కూర్చోబెట్టి చాలాసేపు ఆపేసినట్టు మాత్రం గుర్తు. ఇంకా అప్పుడే అనుకున్నాను అనమాట, అమ్మో ఇంకెప్పుడు ఇక్కడికి రాకూడదు అని చాలా భయంగా ఉండేది. ఆ జనాలు తొక్కుకోవడం తోసుకోవడం చూసుకోవడం నేను చాలా భయపడిపోయినప్పుడు. మళ్ళీ 6th standard అంటే మళ్ళీ ఇప్పుడు ఎన్నేళ్ళకో ఆల్మోస్ట్ 15 ఇయర్స్ అయిపోయింది నేను ఇక్కడికి వచ్చి. ఇంకా ఈసారి అయితే ఫ్యామిలీతో అందరం కలిసి వచ్చామన్నమాట. టికెట్స్ అయితే చేసుకున్నాము, దర్శనానికి కూడా స్లాట్స్ బుక్ చేసుకున్నాము. బట్ జనాలు చూస్తుంటే చాలా కిటకిటలాడిపోతుంది. అక్కడ దగ్గరలోనే మేము ఒక గెస్ట్ రూమ్లో ఒక 2 రూమ్స్ బుక్ చేసుకున్నాం అనమాట. నార్మల్గా మనం బుక్ చేసుకున్న టికెట్స్, దర్శనం టికెట్స్తో పాటే మనం రూమ్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. అలా చేసుకుంటే మనకి రూమ్ 100 రూపీస్కే వచ్చేస్తాయి, బాగుంటాయి కూడా. కనిపిస్తుంది కదా మా బుడ్డిది, దీనికి జుట్టు తీయించాలన్నమాట మేము, మా మేనకోడలు. సో జుట్టు 3 ఇయర్స్ వచ్చాయి. ఫస్ట్ ఇయర్లో కుదరలేదు తీయించడం, థర్డ్ ఇయర్ వచ్చాక పెద్ద తిరుపతిలో మొక్క అనమాట. సో పాప కోసం అని చెప్పి ఇంకా మేమందరము తిరుపతి వచ్చాము. ఇందాక నేను చెప్పినట్టు దర్శనం టికెట్స్ మనం స్లాట్స్ బుక్ చేసుకున్నప్పుడే రూమ్స్ కూడా చేసుకోవచ్చు. బట్ అన్ఫార్చునేట్లీ మాకు దొరకలేదు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మేము గెస్ట్ రూమ్లో ఒక 2 రూమ్స్ అయితే తీసుకున్నాము. రూమ్ వచ్చేసి ఒక్కొక్కటి 1000 రూపీస్ తీసుకున్నారు. రూమ్స్ కూడా చాలా నీట్గా బాగున్నాయి అనమాట. సో లగేజ్ అంతా రూమ్లో డ్రాప్ చేసేసి మనం ఉంటున్న గెస్ట్ రూమ్ కింద గ్రౌండ్ ఫ్లోర్ నుంచి వెనక్కి వెళ్తే కళ్యాణ కట్ట ఉంటుంది. సో మనం జుట్టు ఇవ్వాలనుకునే వాళ్ళు, గుండు చేయించుకునే వాళ్ళు అక్కడికి వెళ్ళిపోవచ్చు. సో ఫస్ట్ అయితే మేము పాపకి జుట్టు తీయించడానికి అక్కడికే వెళ్తున్నాం అనమాట. అసలు జుట్టు మీద చేయి కూడా ఏమివ్వట్లేదు, అక్కడికి వెళ్తే ఏం అల్లరి చేస్తుందో ఏంటో అని చెప్పి అనుకుంటున్నాము. మేము ఉండే రూమ్ వెనకాల ఉన్న కళ్యాణ కట్ట ఇది. సో ఇక్కడ కూడా జనాలు ఫ్లోటింగ్ బాగుంది. మేము ముందైతే క్యూ లైన్ నుంచి వెళ్ళిపోయాము. మేము వెళ్ళిన కొద్దిసేపటికి జనాలు బాగా వచ్చేసారు లోపలికి. సో వాళ్ళ దగ్గర టికెట్స్ తీసుకొని గుండు చేయించుకోవడానికి కూడా టికెట్స్. సో 3 కత్తెరలకైతే టికెట్స్ ఏమి ఉండవు, డైరెక్ట్గా చేయించేసుకోవడమే. చేయించుకున్న తర్వాత వాళ్ళు ఎంతో కొంత అడుగుతారు, జస్ట్ ఊరికే దక్షిణలాగా ఇవ్వచ్చు. సో టికెట్స్ తీసుకొని మనకు వచ్చిన హాల్ 2 హాల్స్ ఉంటాయి, హాల్ 1, హాల్ 2. ఇంకా అక్కడ ఏ నెంబర్ వస్తే ఆ నెంబర్ దగ్గరికి వెళ్ళి చేయించుకోవడమే. సో మేనమామ కాబట్టి మా హస్బెండ్ ఫస్ట్ బంగారంతో పట్టుకొని చేయించాలన్నమాట. గోల గోల పెట్టేస్తుంది చేయించుకోవడానికి.
ఇక పాపం అలాగే గుండె అయితే చేయించేసాము. ఇంకా మేమందరం కూడా అందరం 3 కత్తెరలు ఇచ్చామన్నమాట. ఇంకా ఫుల్ రష్ ఉంది, అస్సలు నిలబడలేకపోతున్నాము. ఎక్కడ చూసినా జుట్టే కదా. ఇంకా బయటకు వచ్చే వరకు కొంచెం చిరాకు వచ్చేసింది హెయిర్ తగులుతుంటే. ఇంకా మా చిన్నోడికి పెద్దోడికి కూడా గుండు చేయించేసాము దేవుడి దగ్గర. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాము వచ్చినప్పుడు ఇవ్వాలని చెప్పి, అందుకే ఒక 3-4 మంత్స్ నుంచి జుట్టు కటింగ్ వేయించకుండా పెంచేసాము. ఇంకా పెద్ద తిరుపతిలో ఇవ్వాలని చెప్పి మా చిన్నోడైతే సైలెంట్గా చేయించుకున్నాడు, అస్సలు ఊ అనలేదు ఆ అనలేదు. ఆదిత్య మాత్రం చేయించుకోవడానికి చాలా ఏడ్పించేశాడు. తీరా వీడు చేయించుకున్న తర్వాత తల మీద జుట్టు ఏదైనా ఎత్తుక్కుని ఏడుస్తున్నాడు. ఆదిత్యకు చేయించడానికైతే ఇద్దరు కూర్చున్నారు, మా ఆయన మా మామయ్య. సో వాడైతే అస్సలు ఏడ్చేస్తున్నాడు అనమాట గుండొద్దని. వాడితో పాటు మేనల్లుడికి కూడా చేపించేశారు గుండు. ఇక గుండు చేయించుకున్న తర్వాత కోనేరులో స్నానం చేద్దామని వెళ్తున్నాము. ఈ 4 మాడ వీధుల్లో చెప్పులు లేకుండా తిరగాలి. ఒకవేళ చెప్పులు తీసుకెళ్ళేటట్టయితే చేతుల్లో పట్టుకోవాలి. ఇంకా ఫుల్ ఎండ వస్తుంది అనమాట, కాలు కాలిపోతున్నాయి. ఇంకా గబగబా అక్కడే వాటర్ దగ్గరికి పరిగెత్తాము. దీన్ని శ్రీవారి పుష్కరిణి అంటారంట. నాకు అసలు అయితే ఏం గుర్తులేదు. వీళ్ళందరూ చాలాసార్లు వచ్చారు, ఇక్కడ నేనే కొత్త తిరుపతికి. సో నాకు కొంచెం ఎక్సైటింగ్గా అనిపించింది అనమాట. ఎప్పుడో అసలు నాకు గుర్తులేదు, అసలు ఇక్కడికి వచ్చినట్టు కూడా గుర్తులేదు. జస్ట్ తిరుపతి వెళ్ళామని మాత్రం గుర్తుంది. ఇంకా మా బుడ్డోళ్ళతో కలిసి కోనేరులో కాసేపు స్నానం చేస్తే అట్లా ఆడుకున్నాము. వాటర్ మాత్రం భలే చల్లగా ఉన్నాయి. బయటేమో వాతావరణం వేడిగా ఉంది, వాటర్ చల్లగా ఉన్నాయి, చాలా బాగుంది. చాలాసేపు ఒక 1 అవర్ దాకా ఇక్కడే ఆడుకున్నాం వాటర్లో. సమ్మర్లో మాత్రం ఇలా వాటర్లో బాతింగ్ చేస్తే అదొక హ్యాపీ ఫీలింగ్ అనమాట. అప్పుడు సమ్మర్ బాగా ఎంజాయ్ చేసిన ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఇది మాత్రం కామన్గా ఉంటుంది మాకు. సో ఇంకా మంచిగా వాటర్లో స్నానం చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి మేము అక్కడే లోపల అన్నదానం జరుగుతుంది కదా, సో అక్కడికి వెళ్ళాము. అక్కడ కూడా జనాల ఫ్లోటింగ్ బాగుంది. ఈ లోపల వాల్ పెయింటింగ్ మాత్రం చాలా బాగుంది. నేనైతే అది చూసుకుంటూనే వెళ్ళాను, భలే అద్భుతంగా ఉంది అసలు. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత ఫుడ్ ఏం పెడతారా అనుకున్నాను, నాకు అసలు గుర్తులేదు కదా. సో ఫస్ట్ అయితే కొంచెం క్యాబేజ్ పెసరపప్పు కూర అండ్ ఇది వచ్చేసి కొబ్బరి పచ్చడి, కొద్దిగేమో రైస్తో చేసిన స్వీటు, అన్నవరం ప్రసాదం ఉంటుంది కదా అలా ఉంది కొంచెం. మా ఆదిత్య అయితే ఫుడ్ మంచి ఆకలి మీద ఉన్నాడు, ఇంకా వాడికి నచ్చింది కూడా ఇంకా తినేశాడు. ఇంకా అందరం తినేసిన తర్వాత మళ్ళీ అక్కడ రూమ్స్ బుక్ చేసుకున్నాం కదా, అక్కడికి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ అందరం డ్రెస్ చేంజ్ చేసుకొని దర్శనానికి అయితే బయలుదేరాము. సో మేము ఈవినింగ్ 4 o'clock స్లాట్లో బుక్ చేసుకున్నాం అనమాట దర్శనానికి. చాలామందికి తెలిసే ఉంటుంది, దర్శనానికి వెళ్ళేటప్పుడు కంప్లీట్గా ట్రెడిషనల్ వేరే వేసుకొని వెళ్ళాలి. నాకు నిజంగా చెప్పాలంటే ఐడియా లేదు, నాలాంటి వాళ్ళు ఎంతో కొంతమంది ఉండే ఉండొచ్చు అనుకుంటున్నా. సో డెఫినెట్గా గుర్తుంచుకోవాల్సిన సంగతి ఏంటంటే లోపలికి వెళ్ళేటప్పుడు జెంట్స్ అందరూ పంచల మీదే ఉండాలి. బట్ ఇక్కడ 99% పంచలు కట్టుకునే వస్తున్నారు. బట్ ఎక్కడో కొంతమంది ప్యాంట్లు కూడా వేసుకుంటున్నారు, అలాగే లోపలికి వస్తున్నారు. మరి అలౌ చేయరని చెప్తున్నారు. బట్ చాలామంది పంచలు అక్కడ ఇన్స్టెంట్గా కొనుక్కొని తీసుకెళ్తున్నారు. సో బట్ ఏది ఏమైనా లోపలికి మాత్రం ట్రెడిషనల్ వేరే అలౌడ్ అనమాట. లేడీస్ అయితే శారీస్ కానీ లేకపోతే సల్వార్ కుర్తా చున్నీ ఉండాలి కంపల్సరీ. నాలుగు మాడ వీధుల్లో ఇలా ఏనుగులు వెళ్తున్నాయి, అందరూ ఆగి ఆశీర్వాదం తీసుకుంటున్నారు దక్షిణ వేసి. మా చిన్నోడు వెళ్ళడానికి మాత్రం భయపడిపోయి వెళ్ళనని ఆగిపోయాడు. నాలుగు మాడ వీధులు దాటాక ఈ గోవింద నిలయం కాంప్లెక్స్ నుంచి లోపలికి వెళ్ళాము దర్శనానికి. ఇంకా ఫోన్ కూడా నేను ఇక్కడే డిపాజిట్ చేస్తాను. సో ఇక్కడ నుంచి నేను వీడియో తీయలేదన్నమాట. సో అయినా లోపలికి దర్శనం చేసుకునే చోట ఫోన్ కంప్లీట్గా బ్యాన్ చేశారు. సో మనము అక్కడే ఈ రూమ్లో కానీ లేకపోతే ఫోన్ డిపాజిట్ చేసేయడం బెస్ట్ అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. అబ్బా వెళ్తుంటే చింతకాయలు చెట్టు ఉన్నాయి, చింతకాయలు రాళ్ళు కింద పడుతుంటే మా వాళ్ళందరూ కలెక్ట్ చేసి బ్యాగ్లో వేసుకున్నారు. సో ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మేము మళ్ళీ లగేజ్ అంతా వెకేట్ చేసి క్లాక్ రూమ్లో పెట్టి బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చామన్నమాట. ఇక్కడ అన్నదానం సత్రంలోనే బ్రేక్ఫాస్ట్ కూడా పెడతారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందని మా వదిన చెప్పారు. సో అందుకని బయట ఎందుకులే అని చెప్పి మళ్ళీ ఇక్కడికే వచ్చాము. సో ఫస్ట్ పొంగలి పెట్టి అందులో చట్నీ వేశారు, మళ్ళీ తర్వాత ఇంకొంచెం పొంగలి సెకండ్ రౌండ్లో పెట్టి మళ్ళీ సాంబార్ వేశారు. సో పొట్టంతా నిండిపోయింది. ఇంకా బయటకు వచ్చి అక్కడ టెంపుల్లో కాసేపు కూర్చొని మళ్ళీ వెంటనే మేము చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ చూడడానికి వెళ్ళాము. పైన చాలా బస్సులు తిరుగుతూ ఉంటాయి. చుట్టుపక్కల టెంపుల్స్ చూడడానికి సింగిల్గా అంటే రాను పోను అప్ అండ్ డౌన్ టికెట్స్ ముందే తీసేసుకోవాలన్నమాట. సో మేమైతే ఫస్ట్ శ్రీవారి పాదాలు, తర్వాత శిలాతోరణం చూడడానికి వెళ్ళాము. ఈ రెండు ఒక సైడు, ఇంకొక సైడు మిగిలినవి ఉంటాయన్నమాట. జపాలి, వేణుగోపాల స్వామి టెంపుల్, ఆకాశగంగా, పాప వినాశనం ఇవన్నీ ఉన్నాయి. ఫస్ట్ అయితే శ్రీవారి పాదాల దగ్గరికి వచ్చాము. లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉండింది. నైట్ టైం మాత్రం చాలా డేంజరు. ఈ జనాలు చూస్తున్నారా ఎలా ఉన్నారో. అదేంటో కానీ మేము ఎక్కడికి వెళ్తే అక్కడ, లాస్ట్ టైం కూడా అయోధ్య వెళ్ళినప్పుడు మేము వెళ్ళిన రోజే జనాలందరూ బాగా ఉన్నారు. అండ్ ఆ ముందు ఆ తర్వాత చాలా ఫ్రీగా జరిగిందంట దర్శనము. అట్లాగే మేము తిరుపతి వచ్చినప్పుడు టికెట్స్ బుక్ చేసుకున్నా కూడా దర్శనం అవ్వడానికి చాలాసేపు పట్టింది, 7 to 8 hours పట్టింది టికెట్ దర్శనం కూడా. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ జనాలు తోసుకోవడం బాగా ఉండిందనమాట. ఇక్కడ కూడా అంతే, ఫ్లోటింగ్ ఎంతమంది ఉన్నారో. ఇది చూసారా ఎర్రగా, ఇది అడవి ఉడతంట, ఎర్రగా చాలా డిఫరెంట్గా ఉంది. నార్మల్గా అయితే డిఫెన్స్ కోటాలో మనకి వేరే లైన్లో నుంచి పంపిస్తారు. సో ఫ్యామిలీతో అందరితో కలిసి వెళ్తున్నాం కాబట్టి మేము నార్మల్ టికెట్ దర్శనానికి వెళ్ళిపోయాము. సో అంటే మాకు కూడా ఫ్రీగా ఏమి ఉండదు, అక్కడికి వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా టికెట్ మనం పర్చేస్ చేసుకొని వెళ్ళడమే. బట్ ముందే ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకునే అవసరం ఉండదు. ఇక్కడ నుంచి తిరుపతి టెంపుల్ కూడా ఎంత క్లియర్గా కనిపిస్తుందో. సో శ్రీవారి పాదాలు ఫస్ట్ ఆయన వచ్చినప్పుడు భూమి మీదకి అడుగు పెట్టిన చోటు ఇదేనంట.
అందుకని ఇక్కడ చాలామంది వస్తుంటారు. దిగడానికి ఎక్కడానికి చాలా టైం పట్టేసింది. మళ్ళీ అక్కడ నుంచి రిటర్న్లో శిలాతోరణానికి వచ్చాము. ఇక్కడ మాత్రం ఎండ బాగా అనిపించింది. ఓపెన్గా ఉంటుంది కదా, కొండల మధ్యలో నుంచి కిందకి వెళ్ళాలన్నమాట. చక్కెర తీర్థం అని చెప్పి అందరు దీపం పెడుతున్నారు అక్కడ. అక్కడ శివుడి టెంపుల్ ఉంది. సో ఇక్కడ మాత్రం ఎండ బాగా తెలిసింది. ఇంకా వెళ్తూ వెళ్తూ మా వాళ్ళ షాపింగ్ మధ్యలో, ఇక పిల్లలతో వెళ్తే తెలిసిందే కదా, నార్మల్గా అయ్యే ఖర్చుల కంటే వీళ్ళ ఖర్చులు ఎక్కువ ఉంటాయన్నమాట. అయితే సమ్మర్ హాలిడేస్లో తిరుపతి దర్శనానికి వస్తే కొంచెం ఇబ్బంది పడాలనే చెప్పాలి. ఎందుకంటే అందరికీ హాలిడేస్ ఉంటాయి. మన స్టేటే కాదు, చాలా వేరే వేరే స్టేట్స్ నుంచి వస్తారు కాబట్టి ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది. మనం టికెట్ బుక్ చేసుకొని దర్శనానికి వెళ్ళినా కూడా ఒక 10 అవర్స్ పైనే పట్టేస్తుంది అనమాట. అది కాక లోపల ఎంట్రీ ఎగ్జిట్ ఒకటే. సో ఇంకా అక్కడ తోసుకోవడం అనేది చాలా కామన్ అయిపోయింది. లోపల టెంపుల్ చిన్నగా ఉంటుంది కదా, పైన దర్శనానికి తోసుకుంటా లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బయటికి రావడానికి అంతకన్నా ఎక్కువ టైం పడుతుంది. పిల్లలతో చాలా ఇబ్బంది పడ్డాము. మళ్ళీ లంచ్ టైం అయింది. మధ్యాహ్నం 3 o'clockకి మేము లంచ్ చేద్దామని వస్తే ఇక్కడ చూసారా ఎంతమంది జనాలు ఉన్నారో. ఇంకా అక్కడ కూడా అంతే, అందరూ తోసుకుంటూ వెళ్ళిపోతున్నారు. సో వచ్చేసరికి లేట్ అయిపోయింది. మేము మళ్ళీ అదే రోజు ఈవినింగ్ బయలుదేరి ఇంటికి వచ్చేయాలన్నమాట. ఇంకా మిగిలినవి చూడడానికి అవ్వలేదు, టికెట్ అయితే వేస్ట్ అయిపోయినట్టే. ఇంకా జస్ట్ 2 ప్లేసెసే చూసాము, ఇంకా 4 మిగిలిపోయినాయి. ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దాం అనుకున్నాము. ఇంకా భోజనం చేసేసిన తర్వాత మిగిలిన ప్లేస్లు అయితే చూడలేకపోయాము. ఇంకా అక్కడికి వెళ్ళే టైం లేదు. కానీ ఇంకా దొరికిన కొంచెం టైంని గుళ్ళోనే స్పెండ్ చేసి ప్రశాంతంగా కూర్చొని మళ్ళీ ఇంకో బస్ తీసుకొని కొండ మీద నుంచి కిందకి వెళ్ళిపోతున్నాము. సో బస్సులో కూర్చున్న తర్వాత కొంతమందికి వామిటింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళ కోసం కవర్లు ఇచ్చారనమాట. నాకైతే ప్రాబ్లం లేదు, కానీ మా చిన్నోడు కొండ పైకి వెళ్ళేటప్పుడు వామిటింగ్ చేసుకున్నాడు. ఎందుకైనా సేఫ్టీ అని చెప్పి కవర్ తీసుకున్నాను నేను. సో దర్శనం ఎలా జరిగింది అని ఎవరైనా అడిగితే దర్శనం అయితే బాగా జరిగిందనే చెప్తాను. బట్ ఏంటంటే ఆ దేవుణ్ణి చూసే లోపే వెళ్ళే దారిలోనే దేవుడు కనిపించేస్తాడనమాట మనకి. అది కాక సమ్మర్ హాలిడేస్ కాబట్టి బాగా నలిపేశారు మమ్మల్ని. ఈసారి అయితే సమ్మర్ హాలిడేస్లో మాత్రం తిరుపతి రాకూడదు అనిపించింది. మిగిలిన వేరే టైంలో ఫ్రీ ఉన్నప్పుడు చూసుకొని రావాలి. సో మీరు కూడా ఒకవేళ సమ్మర్లో ప్లాన్ చేస్తే ఒకసారి ఆలోచించి రండి, చిన్నపిల్లలు ఉంటే ముఖ్యంగా. సో మేము సేఫ్గా అయితే మా ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నాము. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Until then bye.